హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. GooD News for Aspirants అంటూ మీ ముందుకు రావడం జరిగింది. ఇకపై ఆ ఉద్యోగాలకు అర్హత 10th మాత్రమే. అంటే ఆ ఉద్యోగాలు వచ్చేసి గ్రూప్ డి లెవెల్ 1 పోస్టులకు సంబంధించి ఇంతకుముందు అయితే మనకు 10th plus ITI ఉంది, కానీ ఇప్పుడు కేవలం 10th మాత్రమే అని మనకైతే ఇక్కడ మనకు ఆర్టీఐ రిప్లై ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ యొక్క మెసేజ్ ఒకసారి చూద్దాము. ఆల్రెడీ అతి త్వరలో మనకు నోటిఫికేషన్ కూడా గ్రూప్ డికి సంబంధించి మనకు అతి త్వరలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంతోపాటు ఈ యొక్క గ్రూప్ డి యొక్క సిలబస్లో వచ్చేసి ఓన్లీ 4 సబ్జెక్టులు మాత్రమే ఉంటాయి. 100 మార్కులకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఒకసారి ఆ యొక్క ఆర్టీఐ రిప్లై అనేది ఒకసారి చూద్దాం. చూడండి, క్లియర్గా చూడండి. ఇక్కడ provide detailed information that ITI has been removed from the education qualification of level 1 department సంబంధించి మనకైతే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన అర్హత అయిన ఐటీఐని తొలగించారు. ఇకపై 10వ తరగతి అర్హతతోనే ఈ ఉద్యోగాలకు అర్హత ఉండే అవకాశం అని మనకు ఇక్కడ క్లియర్గా మనకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇకపై రాబోయే ఆ యొక్క గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించి అయితే 70,000, 80,000 నోటిఫికేషన్ అయితే అతి త్వరలో కూడా రాబోతుంది. అది మనం కన్ఫామ్గానే చెప్పలేము, కానీ అతి త్వరలో అయితే వచ్చే అవకాశం ఉంటుంది నోటిఫికేషను. కాబట్టి దానికైతే ఇప్పటి నుంచి 10th, only 10th qualification మాత్రమే. Okay friends, thank you.